ఎవరైతే గోజాతి వృద్ధికి పాటుపడతారో వాళ్ళందరూ, ఎవరికైతే ఆవులున్నాయో వాళ్ళందరూ అదృష్టవంతులే. ఎంత గోసంపద ఉంటే వాళ్ళకన్ని సంపదలు కలిగి ఉన్నట్లు. ఎప్పుడు ఇలా చూడండి, ఎన్ని నొప్పులు పడి ఇన్ని రోజులు ఆ తల్లి మోసి, అలాగే నొప్పులన్నీ పడి, ఎందుకంటే నిన్న ఉదయం నుంచి ఈ తల్లి ఎప్పుడు అరవను కూడా అరవదు, అలాంటిది అమ్మా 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 అంటూనే ఉంది. నేను డాక్టర్ గారికి కూడా ఫోన్ చేశాను, సార్ ఏంటి ఆ తల్లి అరుస్తోంది అంటే, అమ్మా అలా ఏమన్నా పడుకోవడం లేవడం, కాళ్ళు ఇలా పైకి ఎగదన్నడం ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా అన్నారు. అయ్యేం లేవండి, మామూలుగానే ఉంది, మేత మేస్తోంది, నీళ్లు తాగుతోంది, ఇంకా ఏమన్నా పెట్టమ్మా అని కూడా అడుగుతోంది, అన్నీ బాగానే ఉన్నాయి మా, మరి తల్లి మాత్రం అరుస్తోంది అన్నాను. ఏం కాదులే అమ్మా, చిన్న చిన్న నొప్పులు వస్తుంటాయి, ఆ నొప్పులు తట్టుకోలేక అని చెప్పారు. అదిగో రాత్రి గుడికి వెళ్దాం అనుకున్నాను ఢిల్లూ కోసం, కానీ వదిలి వెళ్ళబుద్ధి లేదు. అప్పటికే తల్లి కొంచెం డెలివరీకి రెడీగా ఉందనిపించి ఏమోలే ఏ క్షణం ఎలా ఉన్నా ఒక గంట అయినా పట్టుతుంది కదా అని రాత్రి గుడికి వెళ్ళలేదు. సరే చూస్తూ ఉన్నాను. ఇంకో మాట అన్నాను, అమ్మలు ఇప్పుడు కానీ ఈనావంటే నువ్వు నేనే అవుతాం, తెల్లవారిన తర్వాత ఇంతే మనకి చంచమ్మక్క తోడు కూడా ఉంటుంది అని చెప్పాను. చూడండి ఆ తల్లి కరెక్ట్గా నేను నా పూజ పనులన్నీ పూర్తి చేసేసుకొని, మీకు తెలుసుగా పొద్దున్నే లేవాలి, పేడకళ్ళు తీయాలి, అక్కడంతా శుభ్రం చేయాలి, అందరి దగ్గర పాలు పిండాలి, స్నానాధికాలు పూర్తి చేసుకోవాలి, పిండిన పాలు తీసుకెళ్లి కృష్ణయ్యకి నివేదన చేయాలి, మీకు తెలుసు కదా ఇవన్నీ అమ్మ నిత్యం అలా చేస్తూనే ఉంటుంది అని చెప్పి అవన్నీ పూర్తి చేసుకున్నాను. చంచమ్మ రాగానే ఒక్కసారి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని డిల్లుకి బిస్కెట్లు పెట్టేసి పలకరించి వద్దాము అని చెప్పి అనుకున్నాను. సరే ఇక పనులన్నీ అయిపోయినాయి కదా చెంచు, నువ్వు కొంచెం పూలు తెచ్చి పెట్టమ్మా అన్నాను చెంచమ్మని. అలాగే అమ్మ అంటూ ఇటొచ్చి, అమ్మగారు రండి కాళ్ళు బయటకు వస్తున్నాయి అంది. చాలా ఈజీగా, ఎందుకంటే ఈమె ఈతల తల్లి, కొన్ని ఈతలు ఈనుంది కాబట్టి ఈతల తల్లి చాలా ఈజీగా డెలివరీ చేసుకుంది ఈ తల్లి. అమ్మాయి పుట్టింది అని చెప్పాను కదూ, అమ్మాయి పేరు శిశిర. మీ అందరూ మా బంగారు తల్లిని బ్లెస్ చేయండి, ఓకేనా? అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, జొన్నలు ఎక్కడున్నాయి? తీసుకురా. ఆ తల్లి ఎన్ని నొప్పులు పడి ఎంత బాధపడి కంటే, అది చూడండి అప్పుడే లేస్తుందట మన శిశిర. ఈ బిడ్డ పుట్టింది కనుక అందరికీ దయచేసి చెప్తున్నాను, గోజాతిని రక్షించండి, గోజాతిని వృద్ధి చెందేలా చూడండి. అదే మన భవిష్యత్తు. మన భారతదేశం, మన భరత భూమి గోస్పర్శతోనే, గోపాద ధూళితోనే అభివృద్ధి చెందుతుంది. మన భారతదేశంలో ఒకప్పుడు కోట్లాను కోట్ల ఆవులు ఉండేవి, అలాగే మన దేశంలో కోట్లాను కోట్ల సంపదలు కూడా ఉండేవి. ఎప్పుడైతే మనం గోజాతిని దూరం చేసుకుంటూ జనులు వచ్చారో అలాగే సంపదలకు కూడా దూరం అవుతూ వచ్చారు. భూమికి ఆవు పేడ, ఆవు మూత్రం ఎంతో అవసరం. మనకి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇంకా ఇంకా అవసరం. అలాగే ఈ పంచగవ్యాలు మనకి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయి.
కనుక ఈ విషయం దయచేసి అందరూ గుర్తుంచుకొని గోజాతి వృద్ధి చెందేలా చేయండి. అలాగే అందరూ ఇళ్లల్లో ఆవులు పెట్టి పెంచలేం అంటే నాలాంటి అమ్మలు ఎందరో గోవుల్ని పోషిస్తున్నారు కదా. ఆ గో సంరక్షణలో మీరందరూ కూడా ఇది మా ధర్మం, ఇది మా కర్తవ్యం అంటూ కాసంత బాధ్యత తీసుకోండి. తలా ఒక్కొక్క గోవుని అడాప్ట్ చేసుకోండి. వాటికి కావాల్సిన పోషణకు అవసరమైన ద్రవ్యాన్ని, వస్తువుల్ని, ఆహారాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి.